ఫోటోలో కనపడుతున్న అమ్మాయి పేరు సౌందర్య బండారి, కులం పద్మశాలి, వయసు 26 సంవత్సరాలు, ప్రస్తుతానికి ముంబైలో ఉంటుంది. ఈమె ముంబైలో బ్యాంకులో జాబ్ చేస్తుందండి. ఈమెకు 26 నుంచి 32 సంవత్సరాల లోపు వయసు గల అబ్బాయి కావాలను. పద్మశాలి వాళ్ళు అయి ఉండాలండి. అయితే అబ్బాయి చదువుకొని ఏమన్నా సాఫ్ట్వేర్ కానీ ప్రైవేట్ జాబ్ చేయగల వ్యక్తి అయి ఉండాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. వెంటనే మా నెంబర్కు photo and biodata details send చేయండి. మేము మేడం గారికి పంపిస్తాము. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఈ సంబంధం మీకు సెట్ కావాలంటే మన దగ్గర 4000 రూపీస్ ఫీజు ఉంటుందండి. ఎందుకంటే ఈమెకు ఫస్ట్ marriage అయిన వాళ్ళే ఉండాలి. సెకండ్ marriage కానీ లేట్ మ్యారేజెస్ కానీ స్వీకరించబడదు. పెళ్లి చేసుకునే అబ్బాయికి మొట్టమొదటి పెళ్ళి అయి ఉండాలండి. అలాంటి వాళ్ళని మాత్రమే మేడం గారు యాక్సెప్ట్ చేస్తారు. పద్మశాలి వాళ్ళు మాత్రమే అయి ఉండాలండి. అది కూడా ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు అయి ఉండాలి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే 26 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల లోపు వయసు గల అబ్బాయిలు పద్మశాలి వాళ్ళు అయి ఉంటే వెంటనే మా నెంబర్కు మీ డీటెయిల్స్ సెండ్ చేయండి, ఫోటో సెండ్ చేయండి. అలాగే 4000 రూపాయల ఫీజు ఉంటుందండి. ఈ 4000 రూపాయల ఫీజు వితిన్ 15 డేస్ లోపు ఈ సంబంధం ఓకే కాకుండా ఉంటే మీ ఫీజు మళ్ళీ మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర second marriages, late marriages and living relationship profiles కలవండి. అయితే ఈ ప్రొఫైల్స్ ఎవరైతే ఫీజు పే చేసి వితిన్ 15 డేస్ లోపు వెయిట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే సెట్ చేయబడండి. ఒకవేళ 15 డేస్ లోపు మనం సెట్ చేయలేకపోతే వెంటనే మీ ఫీజు మీకు వెనుకకి ఇవ్వడం జరుగుతుంది. ఇది 100% కరెక్ట్. దయచేసి ఫేక్ మ్యారేజెస్ బ్యూరోని మీరు నమ్మద్దండి. Thank you for watching this video.